ఇప్పుడే లేచి బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళకైతే గుడ్ మార్నింగ్, అంతే కదా. చాలామంది ఇప్పుడు లేచి తినేవాళ్ళు కూడా ఉన్నారంట. ఈ లైవ్లో ఉన్నాగా పదకొండు గంటలకు పన్నెండు గంటలకు తింటారంట వాళ్ళు. మేమైతే నైన్ లోపే తినేస్తాం, కానీ చేస్తాం. ఓకే, ఎవరైనా వస్తారా రారా చూడాలి. ముందుగా అమ్మవారి పాట అయితే ఒకటి వేసుకుందాం. విజయపురవాసిని జయ మహిషామర్దిని, విజయపురవాసిని జయ మహిషామర్దిని, చిరుహాసమధరాన చిందించవమ్మ, చిరుహాసమధరాన చిందించవమ్మ, భక్తజనపాలిని శివహృదయవాసిని, భక్తజనపాలిని శివహృదయవాసిని, కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ, కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ, విజయపురవాసిని జయ మహిషామర్దిని. ఇంద్రకీలాద్రిలో ఇలవేలుపు నీవే, ఈలను వెలిసావు ఇందుశేఖరు రాణి. అవునా? ఇంద్రకీలాద్రిలో ఇలవేలుపు నీవే, ఈలను వెలిసావు ఇందుశేఖరు రాణి. ఆదుకున్నా నీవే, వేడుకున్నా నీవే, ఆదుకున్నా నువ్వే, వేడుకున్నా నీవే, ఆర్తజనుల హృదయాలలో అనునిరతము నీవే. Okay Nagu, welcome to live రా తల్లి. Thank you so much వచ్చినందుకు. టిఫిన్ చేసేసాను, వంట చేసేసాను. వీడియో క్లారిటీ లేదా ఏంటబ్బా ఇది? పక్క రూమ్లో పెట్టాను ఈరోజు, ఇక్కడికి సిగ్నల్ రావట్లేదా? ఇప్పుడు చెప్పి, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉన్నారమ్మా? బాగున్నాను రా. నాన్నగారు బయటకు వెళ్ళి వెళ్ళారమ్మా ఈరోజు మార్నింగ్ వెళ్ళారు. వీడియో తీసాను, రేపు వస్తుందా వీడియో. ఈరోజే కదబ్బా కొంచెం వర్షం తెరిపించింది కదా, అందుకే వెళ్ళారు. ఓకే, తమ్ముడు లేడమ్మా? ఉన్నాడు హాల్లో టీవీ చూస్తున్నాడు. పెద్ద తమ్ముడేమో ఆ రూమ్లో పడుకున్నాడు. నేను సెకండ్ బెడ్రూమ్లోకి వచ్చి కూర్చుని లైవ్ పెట్టుకున్నాను అనమాట. ఎలాగో ఫ్రీ ఉన్నాను కదా ఈరోజు, అంటే టిఫిన్ తర్వాతే కుకింగ్ ముగించేసా. ఎందుకంటే మటన్ తెచ్చారు డాడీ, ఇంకా అందుకని కుక్ చేసేసాను. అందుకే ఇప్పుడు బ్రేక్ వచ్చింది, లేదంటే ఇప్పుడు కుక్ చేస్తాను ఎప్పుడు కూడా లెవెన్ థర్టీ నుంచి కుకింగ్ మొదలు పెడతాను. కానీ ఈరోజు ముందే అయిపోయిందనమాట. సిగ్నల్ కట్ అవుతుంది అనుకుంటా అమ్మా. అవునా, ఏంటబ్బా ఆ రూమ్కి ఈ రూమ్కి తేడా.
ఎందుకు అలాగా? సరిగ్గా కనిపించట్లే. వాయిస్ అని వినిపిస్తుందా సరిగ్గా? అది చెప్పు ముందు. వాయిస్ వస్తుందా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి శివకుమార్ గారు, welcome to live అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ లైక్ అయితే చేసేయండి శివకుమార్ గారు, ప్లీజ్ లైక్ చేయండి. సిక్స్టీన్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హలో. ఒక్క మాటలు బాగానే ఉందమ్మా. ఓకే, మాటలు బాగానే వస్తున్నాయా? సిగ్నల్ లేదా? డోర్ ఓపెన్ చేసి వస్తానుండమ్మా, చూద్దాం. చిన్న కొంచెం సౌండ్ తగ్గించుకోమా, కాపీరైట్ వస్తుంది మళ్ళీ. అన్నం తినేస్తున్నావా? బాగుందా? ఉప్పు సరిపోయిందా? ఈ గదిలో సిగ్నల్ రావట్లేదేమా? ఆ గదిలో బాగానే వస్తుంది. అవునా? ఇంకెలాగా ఇందులో పెట్టుకుందాం అనుకున్నాను నేను స్టూడియో.
దగ్గరికి
డోర్ వేస్తే అసలు రావట్లేదని డోర్ తీసి డోర్ తీస్తే ఏమన్నా వస్తుందేమో అని, డోర్ తీస్తే వస్తుందేమో అని డోర్ తీయడానికి వెళ్ళా. వస్తుందా నాకు? ఓకే, హాయ్ శివకుమార్ బ్రదర్ అంటుంది నాకు. హాయ్ హాయ్ శివకుమార్, ఉన్నారా? హలో, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి నాన్న, అమ్మ కోసం ఒక లైక్. అమ్మ అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారు ఈ సృష్టిలో? అమ్మని ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు లైక్ చేసే వెళ్ళాలి ఈరోజు, అంతే కదా? మీరు నాకు లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతే మీ అమ్మ అంటే మీకు ఇష్టం లేనట్టే. ఇలా కండిషన్ పెడితే బాగుంటుందా నాకు? అప్పుడు లైక్స్ ఎక్కువ వస్తాయంటావు మనకి. నాకు ఇలా కండిషన్ పెడితే ఎలా ఉంటుంది అంటావు? లైక్స్ బాగా వస్తాయంటావా? Okay, Anji Ramanji Anjali Yadav, hi Anjali, welcome to live అమ్మా. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఇప్పుడు పర్లేదమ్మా. ఓకే ఓకే ఓకే, కొంచెం డోర్ ఓపెన్ చేస్తా. డోర్ వేసుకోవడానికి కారణం ఏంటంటే వాడు టీవీ పెట్టేస్తాడు, ఆ టీవీ దీంట్లో రాకూడదు అంటారు కదా, కాపీరైట్ వస్తుంది అంటారు, అందుకని చెప్పేసి. కామరాజు హాయ్ అక్క, హాయ్ అండి కామరాజు గారు, welcome to live నాన్న. Shanti so thank you so much. అబ్బా శాంతి వచ్చింది. హాయ్ అమ్మా, hi Shanti, welcome to live రా. హాయ్ అంజలి యాదవ్ గారు అంటుంది నాగు. వీళ్ళిద్దరికి ఇచ్చేస్తాను ముందు బ్లూ, నాగుకి శాంతుకి. ఓకే శాంతి నీకు కూడా గిఫ్ట్ ఇస్తా. Okay okay, తిన్నావా అక్క? ఇంకా లేదండి కామరాజు గారు, ఒంటి గంటకి తింటాను. ఒంటి గంటకి అలవాటు ఇంకా. Thank you, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? నన్ను ఎప్పుడైనా చూసారా మీరు? జ్యోతి చింతాల, హాయ్ అక్క. Hi Jyothi, welcome to live అమ్మా. ప్లీజ్ అండి, కామెంట్ చేస్తున్నారు కదా, ఆ చేత్తోనే లైక్ ఇచ్చేసేయండి. చెప్పాను కదా, అమ్మ అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారు ఈ సృష్టిలో? మరి అమ్మకు ఒక లైక్ ఇవ్వాలి కదా మీరు. ప్లీజ్, మీ అమ్మ అంటే మీకు నిజంగా ఇష్టమైతే నాకు ఒక లైక్ చేయండి ముందు. ఓకే, హాయ్ శాంతి సిస్టర్ అంటుంది నాకు. ఓకే, ఓన్లీ నాకు ఒక్కతే ఇచ్చింది లైక్, మిగతా వాళ్ళు ఇవ్వాల. ఎందుకు అలాగా? ఓకే, ఇవ్వాలనిపించట్లేదా నాకు లైక్? చెప్పండి. నేను అమ్మనే కదా, నేను మీ అమ్మనే కదా. లైక్ చేయండి అమ్మా. ఇంద్రకీలాద్రిలో ఇలవేలుపు నీవే, ఈ ఇలను వెలిసావు ఇందుశేఖరు రాణి, ఆదుకున్నా నీవే వేడుకున్నా నీవే, ఆర్తజనుల హృదయాలలో అనునిరతము నీవే. విజయపురవాసిని జయ మహిషామర్దిని. హాయ్ జ్యోతి గారు అంటుంది నాకు. ఓకే, thank you అమ్మా. నెక్స్ట్ చరణం ఏంటబ్బా, గుర్తు రావట్లేదు, గుర్తు రావట్లా నాకు. లాస్ట్లో నిన్న అమ్మవారి హారతి పాట పాడాను కదరా, ఎలా ఉంది? బాగుందా? బాగా వచ్చిందా నాకు తల్లి? ఈ మధ్య మాకు హెలికాప్టర్స్ బాగా తిరుగుతున్నాయిరా, ఎందుకంటే అదో సౌండ్ వస్తుంది. నిజంగా పల్లెటూరులో మేము హెలికాప్టర్స్ విమానం వచ్చిన పైకెక్కి మరీ చూస్తాం. ఇప్పుడు లైవ్లో ఉండిపోయాం, లేదంటే వెళ్ళి చూస్తుందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మా ఏరియాకి వచ్చేసారు కదా, అందుచేత హెలికాప్టర్స్ అలా ఎక్కువ తిరుగుతున్నాయి ఇక్కడ. బాగుందమ్మా హారతి song, thank you, thank you తల్లి. టిఫిన్ తినారా అమ్మా? తిన్నాను శాంతి, సూపర్గా వచ్చిందమ్మా, thank you రా, thank you. నేను అమ్మ హరి ఆశీస్సులు కూడా ఇవ్వాలి అని కూడా చెప్పాను అమ్మ. అవును చెప్పావు చెప్పావు చెప్పావురా తల్లి, thank you రా, thank you so much. మీరిద్దరే ఉన్నారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకెవరో పాపం ఒక ఒకళ్ళు ఇచ్చారు లైక్ అయితే, చాలా సంతోషం ఇచ్చినందుకు. ఓకే, నేను దోశ తిన్నానమ్మా, సూపర్ రా, సూపర్. తినాలి, ఎప్పుడు చూసినా ఉప్మా ఇడ్లీ అంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో దోశలు పూరీలు ఇలాంటివి తింటూ ఉండాలి.
చామదుంప పులుసు చేశానమ్మా, సూపర్. నాకు ఎండు చేపలు వేసావా? ఎండు చేపలు వేస్తే ఇంకా అద్దరిపోద్ది. మళ్ళీ జ్యోతి వచ్చింది, తిన్నావా అమ్మా? జ్యోతి ఇంకా తినలేదురా, కుకింగ్ అయ్యింది. ఒంటి గంటకు కదా తినేది, బాబాయ్ వచ్చాక ఇద్దరు కలిసి తింటాం. ప్రవీణ్ అయితే తినేస్తున్నాడు ఆల్రెడీ ఈరోజు మటన్ కర్రీ అండ్ గోంగూర పచ్చడి కూడా. హాయ్ జ్యోతి సిస్టర్ అంటుంది నాగు. అరుణ్ కుమార్ హాయ్ అమ్మా, నాది కర్ణాటక. అవునా? Hi Anil, welcome to live నాన్న. ప్లీజ్ లైక్ చేసే ముందు అరుణ్ కుమార్ thank you నాన్న లైవ్కి వచ్చినందుకు. కోడిగుడ్డు చేశానమ్మా. కోడిగుడ్లు వేసావా? ఓకే ఓకే, కోడిగుడ్లు ఎండు చేపలు వేసి చామదుంపలు పులుసు పెడితే అద్దరిపోతుంది. హాయ్ అరుణ్ కుమార్ గారు అంటుంది శాంతి. హాయ్ అరుణ్ కుమార్ గారు అంటుంది నాగు. అరుణ్ కుమార్ గారు ప్లీజ్ ఒక లైక్ చేయండి. నాన్ వెజ్ అని తొందరగా తింటున్నాడు తమ్ముడు. అవునమ్మా నాగు, నాగు కాదు జ్యోతి. అవునవును అంతే, ఇద్దరు అంతే. కాకపోతే పెద్దోడు కొంచెం ఇప్పుడే కొంచెం ఒళ్ళు వేడిగా ఉందమ్మా, పారాసెటమాల్ ఉంటే ఇవ్వన్నాడు, ఇచ్చాను, వేసుకుని పడుకున్నాడు. లేదంటే వాడు అంతే, వాడే ముందు తినేస్తాడు నాన్ వెజ్ అయితే. అదే పప్పు అనుకో, ఆ రోజు అసలు అన్నం అడగడు. అది కరెక్టే జ్యోతి, నిజమే కూడా అది. ఎప్పుడైతే ఏముంది, తినేస్తావు పని అయిపోతుంది అంతే కదా. ఇంకేంట్రా చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా. అమ్మయ్య ఫోర్ లైక్స్ వచ్చాయి, టెన్ లైక్స్ అండి టార్గెట్, లేదంటే పరువు పోద్ది. అమ్మాజీ మాటలైతే హండ్రెడ్కి పెడతాను కానీ ఇందులో ఓన్లీ టెన్ పెడతా, టెన్ వస్తే కొంచెం పరువు ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ మెంబర్ ఎవరు వచ్చారు, ప్లీజ్ లైవ్ చూసేవాళ్ళు ఒక అమ్మకు ఒక లైక్ అయితే ఇచ్చేయండి నాన్న. అమ్మ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, నేను మీ అమ్మనే అనుకోండి, అమ్మ కోసం ఒక లైక్. ఓకే ప్లీజ్, నిజంగా మీ అమ్మ అంటే మీకు ఇష్టమైతే నాకు ఒక లైక్ చేయండి, ఓకేనా? మాకు వర్షం లేదమ్మా. అవునమ్మా తగ్గింది తగ్గింది. మీకు లేదు ఈరోజు మాకు కూడా తగ్గింది, లైట్గా కొంచెం ఎండపోలు వస్తుంది. కానీ ఎక్కడ చూసినా దెబ్బిడి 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 బట్టలు బాగా తెస్తున్నారు మరి. ఎందుకంటే వారం రోజుల నుంచి వర్షం కదా, ఎవరికాళ్ళకే పోగొడిపోయి ఉంటాయి. మాకైతే మార్నింగ్ నుంచి అవే వినిపిస్తున్నాయి. పల్లెటూరు కదా నాకు, ఎక్కడ చూసినా బండకేసి బాగుతా ఉంటారు తెల్ల లేచిన దగ్గర నుంచి అవే వినిపిస్తున్నాయి. బాగుంటుంది అది కూడా సందడి సందడిగా. మా తమ్ముడు అంతే, ఫస్ట్ ఫస్ట్ వాడికి నచ్చిన ముక్కలు తీసుకున్నాక వేరే వాళ్ళు వేసుకోవాలి. అవునా జ్యోతి? ఇక్కడైతే పాపం బాబాయ్కి కొంచెం పళ్ళు దెబ్బతిన్నాయని చెప్పేసి గుండెకాయ ముక్కలు గట్రా ఏమన్నా ఉంటే వాళ్ళ డాడీకే ఉంచేస్తారులేమ్మా, వాళ్ళు తినేయరు. అరుణ్ కుమార్, నేను తెలుగు మాట్లాడుతా, చదవడానికి రాదు. అవునా? అయ్యయ్యో, మాకు వర్షం తగ్గలేదు. అవునా? అయ్యో మాకు తగ్గిందిరా జ్యోతి. అవునమ్మా మాది కూడా పల్లెటూరమ్మా. అవునా నాగు? ఓకే.
చిన్న ఎవరు వచ్చారు? వచ్చిందా? సరే సరే, మీరు మాట్లాడుతుండండి, ఇప్పుడే వచ్చేస్తాను, చిన్న పని ఉంది. అలా కాదులే, ఆ చిన్న పని ఏదో మీకే చూపిస్తా. అత్తయ్య ఎదురా వచ్చిందన్న డోర్ కొడుతున్నారా? ఏం పాపద్దా చేసి చేస్తుందా? అయిపోయింది అంటే చల్లారుతుంది అనేసి అలా ఉంచేసాను. పోపు పెట్టాలంత కరివేపాకు తేరా అన్నా నేను తెచ్చాడో లేదో.
కరివేపాకు తెచ్చేస్తున్నా.
కొంచెం కరివేపాకు తెచ్చిపెట్టాడు. ఎక్కడిదైనా పర్లేదు. గోంగూర పచ్చడికి వేపేసి అడ్డు పెట్టా. ఇది కొంచెం దంచుకుని పోపేసుకోవాలన్నమాట. అర్థమైందా ఏం చేస్తున్నాను నేను? మా చిన్నత్తే తీసుకొచ్చి ఇచ్చింది గోంగూర, తనకి కొంచెం వేయమంది, వేస్తానన్నా. నేనేం వంట అయిపోయింది, కర్రీ అయిపోయింది కదా అని తింటంగా కూర్చున్నాను. పాపం వాళ్ళకి కూడా ఆకలి అవుతుంది కదా. ఇది కొంచెం రోట్లో వేసి దంచేస్తాను. అవునవునవును, శర్మ గారు చెప్పారు కదా, స్నేక్ సైజర్ వస్తున్నారు కదా, శర్మ గారే కదా వాళ్ళ మదర్. అవును, ఐసీయూలో పెట్టారంటమ్మా పాపం. నాకు కూడా రాజు చెప్పాడు రాత్రి. రాజన్న నా లైవ్ క్లోజ్ అయ్యేసరికి రాత్రి లైవ్లో ఉన్నాడు అని చెప్పాడు. లైవ్లో చూపించారు నాకు అమ్మని, అమ్మ అమ్మగారికి బాగాలేదంట అని చెప్పేసి.
అంటుంది
కడిగాను, అయితే బాగానే ఉంటుంది. కడగ కడగకపోయినా బాగానే ఉంటుంది, వర్షం పడింది కదా.
వర్షం పడిందిలే.
పొడి కొట్టేసి ఇది వేపేసి చల్లారుతుంది అనేసి ఊరుకున్నాను. పోపు పెడతాను.
అవునమ్మా, నాకు చెప్పాను చెప్పాడు రాజు చెప్పాడు నాకు. శర్మ గారు వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారంట, ఐసీయూలో ఉన్నారంట అని రాత్రి చెప్పాడు రాజన్న. పాపం ఆవిడకి హార్ట్ ప్రాబ్లం అమ్మా, నాకు ముందే చెప్పారు శర్మ గారు. ఆవిడ కూడా ఒకసారి నా లైవ్ చూపించాడు, అమ్మకి హాయ్ చెప్పమని అది చెప్పమని. నేను కూడా చెప్పాను అమ్మకి, అమ్మ మీరు బాగుండాలి అంటే డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చేసినాయిరా, ఇంకా నేను బాగుండి ఏం చేయాలి చెప్పు అనేసి అన్నారు. ఆవిడకి ఒకటే దిగులమ్మా పాపం, ఏంటంటే శర్మ గారి మ్యారేజ్ అవ్వలేదని చెప్పేసి. రాత్రి కూడా పాపం రాజుకి లైవ్లో అదే చెప్పిందంట ఆవిడ, అంత ఐసీలో ఉండి కూడా బాబు ఏదైనా సంబంధం ఉంటే చూడండి అని చెప్పి. ఎందుకంటే నేను ఎలాగో వెళ్ళిపోతా అలా అనకూడదు మన నోటితో. పాపం ఆవిడకి ఆ దిగులు ఉంటది కదా, పిల్లాడికి పెళ్లి కాలేదు అని దిగులు ఉంటది. ఆ దిగులుతో పాపం ఆవిడ అదే చెప్పారు, రాజుతో చెప్తున్నారంట, బాబు ఏదైనా సంబంధం ఉంటే చూడండి అని చెప్పేసి. మనం ఏం చేయగలం చెప్పండి, జాలి పడగలం తప్ప అంతకన్నా ఏం చేయలేం కదా. ఫ్రిడ్జ్లో కింద డోర్లో ఉల్లిపాయలు ఉంటే ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా కోసేసాను. పచ్చి ఉల్లిపాయ ఎత్తేనే గోంగూర పచ్చడి టేస్ట్. ఖాళీగా ఉన్నాను అనుకుని లైవ్ పెట్టేసాను, ఈ గోంగూర పచ్చడి మాట మర్చిపోయాను. వంట అయిపోయింది కదా, కూర అయిపోయింది కదా అనుకుంటున్నాను కానీ. అవునమ్మా చెప్పారమ్మా నాకు ఉదయం. అవునా, ఓకే ఓకే. ఒక్క టూ మినిట్స్. కింద కింద డోర్లో అత్తయ్య, కింద డోర్ ఉంటది ఫ్రిడ్జ్కి, కింద డోర్ తీసేసి.
బాగా కింద.
ఇంకేంటమ్మా జ్యోతి? ఓకే, కట్ అయ్యింది, వచ్చేసాను. అవునా, ఏం వండుతున్నారమ్మా? శాంతి, నేను మటన్ కర్రీ చేశాను ఈరోజు, చూపిస్తానండి నీకు. ఇదిగో మటన్ చేశాను. కిచెన్లో కొంచెం చీకటిగా ఉంది, కరెంట్ ఉందో లేదో. ఉందమ్మా. ఇదిగో మటన్ చేశాను ఈరోజు. గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. గోంగూర పచ్చడి కోసం అయితే ఇదిగో పోపు వేస్తున్నాను.
గోంగూర పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఫ్రెష్ గోంగూర మా చిన్నత్తి తీసుకొచ్చి ఇచ్చారు. అయితే వాటా మా ఇద్దరికి కూర పచ్చడి పచ్చడి. ఓకే, కరివేపాకు ఎలా కరివేపాకు వేయడం? సరే చూపిస్తాను మళ్ళీ మీకు. కింద బలమే కోసేసింది, ప్లేట్లో ఉంచి ప్లేట్లో పెడితే పెట్టాను.
ఇదిగో.
కరివేపాకు వేసేసాను, కొట్టుకున్న పొడి వేసేసాను, గోంగూర కూడా వేసేస్తాను. ఏ జారిపోతున్నాయా? మాకు ఇంకా అలా ఇరుకులో అలవాటు. ఇగమ్మా గోంగూరను కూడా యాడ్ చేసేస్తున్నాను.
లేకపోతే మా గారే వస్తాడు.
మా చిన్నోడు కూడా చెప్తా టక టక టక.
నాకు కత్తిపీట అలవాటే కానీ
మనకి ఇంకా కత్తిపేట ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది కదా,
శాఖ అలవాటు ఉండదు అంతే. కోసేదాన్ని కానీ కొంచెంగా కొస్తాను.
టైం పెట్టేస్తుంది.
కొస్తాను కానీ కొస్తాను. గ్యాస్ కాడ వేసింది.
ఇదిగోరా తల్లి గోంగూర పచ్చడి చూడండి. ఎంతమందికి ఇష్టం గోంగూర పచ్చడి చెప్పండి? సూపర్ ఉంటుంది గోంగూర పచ్చడి. కారపొడి వేసాను కదా, మెంతులు, ఆవాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు పొడి కొట్టుకుని వేసుకున్నాను. వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ పోపు పెట్టాను. దీంట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే ఉంటుంది మరి సూపర్ ఉంటుంది అనమాట. ఓకే, మరో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అమ్మా. అవునా జ్యోతి? ఏనన్నా ఎందుకు? ఫ్రెండ్స్ టిఫిన్ తిన్నారా అంటుంది నాకు శాంతినా? ఓకే సూపర్ అమ్మా, నాకు కావాలి. అవునా? నిజంరా, అంత టేస్ట్ ఉంటుంది మన ఆంధ్ర గోంగూర అంటే మనకి పెద్ద స్పెషల్ వంటే నిజం చెప్పాలంటే. చాలా చీప్గా కూడా అయిపోతుంది, పెద్ద ఖరీదు కూడా ఉండదు, కానీ అంత టేస్ట్ ఉంటుంది కదా. స్టవ్ కట్టేసి ఇదిగో పచ్చి ఉల్లిపాయ అయితే యాడ్ చేస్తాను. ఓకేనా? ఎన్ని లైక్స్ వచ్చాయి? ఫోరా? సర్లే ఇంక లైవ్ అయితే కట్టేస్తున్నాను.